ఇప్పుడైన తర్వాత ఘోర విమాన ప్రమాదం, రన్వేపై పేలిపోయిన టైరు, 190 మంది ప్రాణాలు గాల్లో. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. రన్వేపై పేలిపోయిన బోయింగ్ విమానం టైరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఫ్రంట్ వీల్ అయితే పేలిపోయింది. తుర్కీలోని ఓ విమానాశ్రయంలో భారీ ప్రమాదం తప్పిందని చెప్తున్నారు. బోయింగ్ 737 విమానం ల్యాండింగ్ సమయంలో ముందు టైరు పేలిపోయి రన్వేపై నిలిచిపోయింది. ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. ప్రమాద సమయంలో విమానంలో సిబ్బందితో కలిపి మొత్తం 190 మంది ప్రయాణికులు ఉన్నట్లు తుర్కీ అధికారులు వెల్లడించారు. జర్మనీలోని కోలోన్ నుంచి తుర్కియాలోని అంటాల్యాకు కొరెండన్ సంస్థకు చెందిన విమానం అయితే చేరుకుంది. రన్వేపై దిగుతున్న సమయంలో ముందు ల్యాండింగ్ గేర్ విభాగం దెబ్బతింది. టైరు పేలి అక్కడే ఆగిపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. విమానంలో 184 మంది ప్రయాణికులతో పాటు 6 సిబ్బంది కూడా ఉన్నారు. వారిలో ఎవరికీ అదృష్టవశాత్తు ఎటువంటి ప్రమాదం జరగలేదని తుర్కియా రవాణా శాఖ మంత్రి అబ్దుల్ ఖాదిర్ పేర్కొన్నారు. అప్రమత్తమైన ఎయిర్పోర్టు సిబ్బంది ప్రయాణికులందరినీ కూడా సురక్షితంగా బయటకు తీసుకొచ్చినట్లు తెలిపారు. ఆ రన్వేను తాత్కాలికంగా మూసివేసిన అధికారులు విమానాలను సమీప ఎయిర్పోర్టులకు మళ్లించారు. దీనికి ఒక రోజు ముందు ఇస్తాంబుల్లోని ఈ తరహా ఘటన చోటు చేసుకుంది. ఫెడెక్స్ ఎయిర్లైన్స్కి చెందిన బోయింగ్ 767 కార్గో విమానం కూడా ముందు ల్యాండింగ్ గేర్ లేకుండానే దిగింది. దీనిపై కూడా తుర్కీ అధికారులు దర్యాప్తు చేపట్టారు.